KBR news కి స్వాగతం.
ఏపీ పోలీసులు భారీ స్థాయిలో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పుష్ప సినిమా తరహాలో అల్లూరి జిల్లా గొలుగొండలో ఓ వ్యాన్లో గంజాయిని దాచిపెట్టి స్మగ్లింగ్ చేస్తుండగా పట్టుకున్నారు. మొత్తం నాలుగు వందల యాభై కిలోల గంజాయిని సీజ్ చేశారు. ఈ కేసులో ఇద్దరు అనుమానితులను అరెస్టు చేశారు. ఈ ఘటనపై నర్సీపట్నం డీఎస్పీ వివరాలు వెల్లడించారు. నర్సీపట్నం రూరల్ పోలీసులు స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి స్మగ్లింగ్ ను అడ్డుకున్నట్లు చెప్పారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
జూనియర్ కాలేజెస్, స్కూల్స్, ఈ అన్ని చోట్ల కూడా పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము పాంప్లెట్స్ పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయడం జరుగుతుంది. అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలను మేము అప్రమత్తం చేస్తున్నాము. జిఎంఎస్కేలను కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి, సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఈ జిఎంఎస్కేలు కూడా అవగాహన కల్పించి వారిని వారి వారి గ్రామాల్లో కూడా ప్రజలను అప్రమత్తం చేయాలని కోరుతున్నాం. ఈ విషయంలో మేము పాత్రికేయుల యొక్క సహకారాన్ని కూడా మేము కోరుతున్నాము. Thank you very.